భక్తుడు అంటాడు, నేను చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు నీతిమంతులను చూశాను, ఇప్పుడు పెద్దవాడినయ్యాను, ఇప్పుడు నాకు సుమారుగా డెబ్బై సంవత్సరాలు వచ్చాయి, అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుకొనుట గాని నేను చూచి ఉండలేదు అని అంటాడు. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో దావీదు మాట్లాడిన మాటలేవి. యేసుక్రీస్తు ప్రభువారు అంటారు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం నలభై మూడవ వచనంలో, అప్పుడు నీతిమంతులట తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు అని అంటారు. ఒకరోజు నీతిమంతుడు కూడా చనిపోతాడు, కానీ నీతిమంతుడు దేవుని రాజ్యములో సూర్యుని వలె ప్రకాశిస్తాడు. నీతిమంతుడు తన బ్రతుకు కాలమంతా కూడా భిక్షమెత్తుకోడు, చెయ్యి చాచి వేరే ఒకణ్ణి అడగడు. నీతిమంతుడు తన చావులో కూడా నీతినే వెతుకుతాడు. నీతి నీతి అంటున్నాం కదా, అసలు నీతి అంటే ఏమిటి? అపోస్తుడైన పౌలు గారిని ఇదే ప్రశ్న మనం అడిగితే ఆయన అనే మాట ఏంటంటే, రోమపత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో లేఖనమేమి చెప్పుచున్నది? అబ్రాహాము దేవునిని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని అంటారు. అంటే అబ్రాహాము దేవుళ్లను నమ్మలేదు. బాగా గమనించాలి, అబ్రహాము దేవుళ్లను నమ్మలేదు, ఒకే ఒక్క దేవుణ్ణి నమ్మాడు. కాబట్టి అది అతనికి నీతిగా ఎంచబడింది. దేవుడున్నాడని, ఆయన ఒక్కడై ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అని, ఆయన యందు ఎవరైతే పూర్ణ విశ్వాసము కలిగి ఉంటారో అదే నీతి అంటే. మన ప్రభువుకున్న పేరు ఆయన హృదయములను పరిశీలించు నీతిగల దేవుడు, నీతి స్వరూపుడగు తండ్రి అని ఆయనకు పేరు. లోకంలో ఉన్న దేవుళ్ళ వలె ఇక్కడొక భార్య, అక్కడొక భార్య, చిన్నిల్లు పెద్దిల్లు, ఇలా అనేకమైన ఇళ్లల్లో భార్యలను పెట్టి మెయింటైన్ చేసే దేవుడు కాదు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయనకున్న పేరు ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిగల దేవుడు. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం ప్రపంచ మానవాళికి ఒక సవాలు విసిరాడు. ఏంటంటే, నాలో పాపమున్నదని మీలో ఎవడైనా నిరూపించగలడా అని సవాలు విసిరితే ఇప్పటికీ ఒక్కడు కూడా సమాధానం ఇవ్వలేకపోయాడు. అంతటి పరిశుద్ధుడు, నీతిమంతుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయనకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు చెల్లునుగాక. దావీదంటాడు, నా నీతికి ఆధారమగు దేవా.
ఏంటంట? మనుషుల నీతికి కూడా ఆధారం ఎవరు? యేసయ్య. మన దేవుడు నీతికి ఆధారమగు దేవుడు. ఆయన నీతిమంతుడు, ఆయన నీతికి కూడా ఆధారమగు దేవుడు. ఆయన నీతి స్వరూపియగు తండ్రి. యోహాను సువార్తలో యేసయ్య అంటాడు, తండ్రి, నీతి స్వరూపియగు తండ్రి అని సంబోధిస్తాడు. ఆయన ఎవరట? నీతి స్వరూపియగు తండ్రి. ఒక వ్యక్తి తన జీవితంలో నీతిగా బ్రతికితే దేవుడు ఆ వ్యక్తిని ఎలా ఆశీర్వదిస్తాడు? ఆ వ్యక్తి ఎలాగా వర్ధిల్లతాడు? యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం చివరి భాగం ఏడో వచనం. నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహా అభివృద్ధి పొందుదువు. ఒక వ్యక్తి తన జీవితంలో నీతిగా బ్రతికితే అతడు ఒకవేళ మొదట కొంచెముగా ఉన్న తుదకు మహా అభివృద్ధి నొందుతాడు. తన నీతికి తగినట్టుగా దేవుడట తన నివాస స్థలమును వర్ధిల్లింపజేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీతిగా బ్రతకటం నేర్చుకోవాలి. మన దేవుడు నీతిమంతుడు, మన నీతికి కూడా ఆధారమగు దేవుడు ఆయనే. మనం నీతిగా బ్రతికితే ఒకవేళ మనం చిన్న ఉద్యోగంలో ఉన్నా ఆయన కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మహా అభివృద్ధి నొందే విధముగా మనల్ని ఆశీర్వదించి ఉన్నతమైన శిఖరాలను ఎక్కిస్తాడు. నా ప్రభు ఎవరైతే నిన్ను హేళన చేస్తున్నారో, ఎవరి మధ్య అయితే నువ్వు ఎక్కిరించబడుతున్నావో వారికి నిన్ను శిరస్సుగా నియమిస్తాడు. మొదట నువ్వు కొంచెమే ఉండొచ్చు, కానీ నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును ఆయన వర్ధిల్లింపజేసి ఆశీర్వదించి నిన్ను ఉన్నతముగా నిలబెడతాడు. ఆయన గుణములలో ఒకటి నీతి. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా అబ్రహాము వలె ఆశీర్వదించబడాలి అంటే ఆ విశ్వాసమే అబ్రహాముని అంచెలంచెలుగా ఎదిగి ఆశీర్వదించబడేలాగా చేసింది. నీవు కూడా ఒక్కడై ఉన్న దేవుని యందు నువ్వు విశ్వాసముంచగలిగితే, దేవుళ్ళ యందు కాదు సుమి, దేవుని యందు నీవు విశ్వాసముంచగలిగితే నా ప్రభువు నీ నివాస స్థలమును, నీ ఇంటిని, నీ గృహమును, నీ కుటుంబమును, నీ పిల్లలను ఆయన వర్ధిల్లింపజేస్తాడు, ఆశీర్వదిస్తాడు. మొట్టమొదటి మాట, నీ విశ్వాసమే నీ నీతి. దేవుడు ఏదైనా అద్భుతము నీ కుటుంబంలో చేయాలి అంటే ఆయన నీ విశ్వాసమును కొలుస్తాడు. నీకున్న విశ్వాసము రవ్వంతైతే రవ్వంతే ఇస్తాడు. ఒకవేళ నీకున్న విశ్వాసము గుప్పెడంతైతే గుప్పెడంతే ఇస్తాడు. నీ విశ్వాసము ఎంత పెద్దగా ఉంటే అంత పెద్ద పరిమాణంలో గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. నా ప్రభువు నీకేదైనా ఇచ్చేటప్పుడు నీ విశ్వాస పరిమాణమును చూస్తాడు. జనబలం, ధనబలం, కులబలం వీటి మీద లోకంలో ఉన్న వ్యక్తులు ఆధారపడతారు. దేవుని మీద ఆధారపడటం లేదు. మాకు జనబలం ఉంటే చాలు, ధనబలం ఉంటే చాలు, కులబలం ఉంటే చాలు అని నేటి క్రైస్తవులు కూడాట దేవుని మీద విశ్వాసం ఉంచకుండా చూడండి, జనం మీద, ధనం మీద, కులం మీద విశ్వాసం ఉంచుతున్నారు. ప్రభు అనే మాట ఏంటంటే, మీరు జనం మీద, ధనం మీద, కులం మీద కాదు, దేవుని మీద విశ్వాసం ఉంచాలి. చూడండి, ఒక కుటుంబంలో భార్యకు అవసరం వస్తే ఎవరిని అడుగుతారు? ఆబ్వియస్లీ భర్తనే అడుగుతారు కదా. అదే విధముగా ఒక క్రైస్తవుడు విశ్వాసి తనకు అవసరం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆధారపడవలసింది, అడగవలసింది నీతి స్వరూపియగు తండ్రిని మాత్రమే మనం అడగాలి. అంతేగాని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మనుషులను నమ్ముట కంటే, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, అదే నీ నీతి. గుర్రపు కాలు యొక్క నరబలం మీద కాకుండా, సైన్యం మీద కాకుండా, రథముల మీద కాకుండా, ఎప్పుడైతే నీవు పూర్ణ హృదయముతో ఆయన యందు నీవు విశ్వాసం ఉంచుతావో నీ విశ్వాసమే నీ నీతి. దావీదుకి గొప్ప సైన్యం ఉంది, గుర్రాలున్నాయి, రథాలున్నాయి. కానీ దావీదు అంటాడు, నా నీతికి ఆధారమగు దేవా అని అంటాడు. అతడు తన బలమును బట్టి, తన సైన్యమును బట్టి, గుర్రము యొక్క కాలి నర బలమును బట్టి అతడు ఆధారపడలేదు. నా గుర్రము నీవే, నా రథము నీవే, నా సైన్యము నీవే అని అంటాడు దావీదు. ఆయన యందు ఎవరైతే ఆధారపడతారో వారు నీతిమంతులుగా ఎంచబడతారు. అంత మాత్రమే కాదు, ఆయన నీకు తోడుగా ఉండి నీ పనులన్నిటిలో నీకు విజయాన్ని ఇస్తాడు. దావీదు ఎక్కడికి వెళ్ళినా యెహోవా అతనికి తోడయుండెను గనుక అతడు వర్ధిల్లెను అని రాయబడి ఉంటుంది. ప్రియా సహోదరి సహోదరుడా, దావీదు వలె, అబ్రహాము వలె నీవు నీ కష్ట సమయాల్లో, లేదా నీ బలహీనమైన సమయాల్లో, నీ అనారోగ్య సమయాల్లో, నీ యుద్ధ సమయాల్లో కూడా నీతికి ఆధారమగు దేవుని మీద నువ్వు ఆధారపడితే, అబ్రహామును అంచెలంచెలుగా ఆశీర్వదించినట్లుగా, దావీదు ఎక్కడికి వెళ్ళినా దావీదును వర్ధిల్లింప చేసినట్లుగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను సైతం ఆయన ఆశీర్వదించి వర్ధిల్లింప చేస్తాడు. రెండవ మాట ఏంటంటే, ఎవరైతే ఈ లోకంలో నైతిక విలువ కలిగి ఉంటారో వారు నీతిమంతులుగా వర్ధిల్లతారు. అపోస్తుడైన పౌలు గారు చెరసాలలో ఉన్నప్పుడు ఫెలిక్స్ అనే ఒక అధికారి మాటి మాటికి అపోస్తుడైన పౌలు గారి దగ్గరకు వచ్చేవాడు.
ఒకరోజు ఫెలిక్సు యూదురాలైన తన భార్య ద్రుసిల్లాను తీసుకొని అపోస్తుడైన పౌలు గారిని కలవడానికి వెళ్ళాడు. అపోస్తుడైన పౌలు గారు అతనికి వాక్యము చెబుతున్నప్పుడట ఫెలిక్స్ గుండెల్లో భయం పట్టుకుందట. పౌలు గారు వారికి ఏమని వాక్యం బోధిస్తున్నాడంటే, అప్పుడు అతడు నీతిని గూర్చియు ఆశా నిగ్రహమును గూర్చియు రాబోవు విమర్శను గూర్చియు ప్రసంగించుచుండగా ఫెలిక్సు మిగుల భయపడి, ఇంకా చాలే పౌలు గారు, వామ్మో ఏందండి వాక్యం ఎంత భయంకరంగా ఉంది, వెంటంటేనే భయం పుట్టేస్తుంది. భయపడ్డాడు. ఎందుకంటే చరిత్ర చెప్తుంది ఏంటంటే అప్పటికే ఫెలిక్స్కి ముగ్గురు భార్యలు ఉన్నారట. అఫీషియల్గానే ముగ్గురు భార్యలైతే అనఫీషియల్గా ఇంకెంతమంది ఉంటారో. ప్రియ సహోదరి సహోదరుడా, నైతికత కలిగిన ఈ వాక్యం వింటున్నప్పుడట చూడండి, ఫెలిక్స్ గుండెల్లో భయం పుట్టుకుంది. పౌలు గారు ఏమని చెప్తున్నాడు? నీతిని గూర్చి. నీతి ఏమని చెప్తుందంటే ఒక భార్య ఒక భర్తకి బద్ధురాలై ఉండాలి, ఒక భర్త ఒక భార్యకి బద్ధుడై ఉండాలి. ఇది నైతికత. నీతిని గురించిన వాక్యమును ఫెలిక్స్ వింటున్నప్పుడు ఫెలిక్స్ గుండెల్లో మిగుల భయము పుట్టిందట. చాలామంది నీతి కలిగిన వాక్యం చెప్తున్నప్పుడు అంటారు, నేను చేస్తున్న వర్క్లో కొన్నిసార్లు తప్పు లెక్కలు చూపించాల్సిన పరిస్థితి వస్తుంది, కొన్నిసార్లు లంచం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందయ్యా, తప్పదు నాకు, అందుకే నేను బాప్తీసం తీసుకోవాలంటే మిగుల భయపడుతున్నాను అని అంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఇంకా అవినీతిపరుడుగా జీవిస్తే నీ కుటుంబం ఎప్పుడూ వర్ధిల్లదు, దొరికిపోతావు ఏదో రోజు. అప్పుడు ఉద్యోగం కూడా హూస్ట్ అయిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఒక మంచి ఉద్యోగం దేవుడు నిన్ను ప్రేమించి ఇస్తే నీతిగా బ్రతుకు. ఒక శాలరీ కొరకే కట్టుబడి ఉండో, రెండవ శాలరీ తీసుకోవడానికి అవకాశం ఇవ్వద్దు. అది అవినీతి, అనైతికత అవుద్ది. నీవు నీతి క్షేత్రముగా, ప్రతిష్ఠిత పర్వతముగా బ్రతకాలి అంటే నీ జీవితంలో నీవు ఎప్పుడు కూడా నీతిని వదిలిపెట్టకూడదు. నీతి కలిగిన వాక్యం నీ దగ్గరకు వచ్చి నైతికత విలువలను తెలియజేస్తున్నప్పుడు భయపడి పాపాన్ని వదిలిపెట్టాలి. ఏ పాపం? వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, లంచగొండితనం కావచ్చు, ఏ పాపమైనా సరే, చిన్నది పెద్దది అని తారతమ్యం లేదు. ఏ పాపమైనా సరే నీవు వదిలిపెడితే నీవు, నీ కుటుంబము, నీ సంతానం అభివృద్ధి చెందిద్ది, ఆశీర్వదించబడిద్ది. ఆకాశంలో ఎగిరే పక్షులన్నింటిలో దేవుడట ఒక పక్షిని చూసి ఇది నా పక్షి అని అన్నాడు. అదే పావురము. నా పావురమా నిష్కలంకురాలా అని అంటాడు. ఒకసారి పావురమట ఒక మగ పావురముతో జత కూడిన తరువాత అది చనిపోయే వరకు అదే పక్షితో బద్ధురాలై ఉంటుంది. తమ తల్లిదండ్రులు ఆ కన్యకకు వివాహము చేసే వరకు కూడా ఆ కన్యక పరిశుద్ధముగా ఉండాలి. నడక పడక పరిశుద్ధంగా ఉండాలి. భార్య ఒకే భర్తకు బద్ధురాలైనట్లుగా భర్త ఒకే భార్యకు బద్ధుడై ఉండాలి. ఇది నైతికత కలిగిన విలువ, నైతికత కలిగిన నీతి. ఒకవేళ మగపావురము చనిపోయినా ఆడపావురమట వేరే మగపావురముతో జత కట్టదట. తాను చనిపోయే వరకు అదే విరహంతో ఉంటదట. అందుకే పావురము నిష్కలంకురాలు. ప్రియా సహోదరి సహోదరుడా, నీవు నిష్కలంకముగా నైతికత విలువ కలిగి బ్రతకడమే నీతి. ఆ నీతట నీ ఘనతకెక్కుటకు కారణమవుద్దట. చదువుతారండి సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. నీవు నీతిగా బ్రతికితే నీకు దేవుడు ఘనతనిస్తాడు. పాపిగా బ్రతికితే నీకు అవమానము దుఃఖమే మిగులుతాయి. నీ ఒక్కదానివే నీ ఒక్కడవే నైతికత కలిగి బ్రతకడం కాదు. ఆయన నీ కుటుంబంలో సామూహిక నైతికత విలువల కలిగి బ్రతకాలని చూస్తాడు. నీ కుటుంబంలో నైతికతను కొలుస్తాడు. అప్పుడే నీవు మొదట కొంచెమున్నను మహా అభివృద్ధి నొందుతావు. మూడవది, దీనత్వం కలిగి ఉండడమే నీతి. మత్తయి సువార్త మూడో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు మనం చదివితే, బాప్తీసం ఇచ్చు యోహాను గారట యోర్దాను నదిలో బాప్తీసం ఇస్తున్నప్పుడు అప్పుడు యేసయ్య బాప్తీసం తీసుకునుటకై వస్తూ ఉన్నారట. అప్పుడు యోహాను గారు అంటారు, నా వెనుక వచ్చువాడు నాకంటే గొప్పవాడు, ఆయన చెప్పులు వారు విప్పుటకైనను నేను యోగ్యుడను కాను. నీ ఎదుట ఉన్న వారిని గనుడుగా వెంచడమే దీనత్వము. దీనత్వము కలిగి ఉండడమే నీతి. పనులన్నిటిలో నీచమైన పనిగా ఎంచబడుతున్న పని ఏంటంటే ఒకని చెప్పుల విప్పుట, అది నీచమైన పనిగా పెంచబడుతుంది. బాప్తీసమిచ్చే యోహాను గారు అనే మాట ఏంటంటే, ఆయన చెప్పుల వారు విప్పుటకైనను నేను యోగ్యుడను కాను. ఎంత దీనత్వమో చూడండి. టీచర్ గొప్పవాడా స్టూడెంట్ గొప్పవాడా అని మిమ్మల్ని అడిగితే మీరేం చెప్తారు? అందరూ చెప్పే మాట ఏంటంటే ఆబ్వియస్లీ టీచరే గొప్పవాడండి అని చెప్తారు. ఎస్, ఇప్పుడు రెండో ప్రశ్న ఏంటంటే, బాప్తీసం ఇచ్చువాడు గొప్పవాడా, బాప్తీసం తీసుకున్నవాడు గొప్పవాడా? ఎస్, ఆబ్వియస్లీ బాప్తీసం ఇచ్చుచున్నవాడే గొప్పవాడవుతాడు కదా. అయినను యోహాను గారు అనే మాట ఏంటంటే, నేను ఆయన చెప్పుల వారు విప్పుటకైనను అర్హుడను కాను, యోగ్యుడను కాను. ఎంత దీనత్వం చూడండి. పరిశుద్ధ గ్రంథంలో రాజు కంటే యాజకుడు ఎక్కువగా ఎంచబడతాడు. అంతటి గొప్ప యాజకుడైన జకర్యా కుమారుడైన బాప్తీసమిచ్చి యోహాను అంటున్న మాట, నేను ఆయన చెప్పుల వారు విప్పుటకైనను యోగ్యుడను కాను.
నాకు అసలు యోగ్యతే లేదండి, నేనే పాటి వాడను. యేసయ్య అన్నాడు, దేవుని కార్యం నెరవేర్చబడినట్లుగా ఎప్పటికీ ఇలా జరగనివ్వు. యోహాను గురించి యేసుక్రీస్తు ప్రభు వారు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, అతడు మండుచు ప్రకాశించుచున్న దీపము. చూడండి, వీరు ఒకరిని ఒకరు ఎలా తగ్గించుకొని దీన మనసు కలిగి మాట్లాడుతున్నారు. ఇది తగ్గించుకోవటం. ప్రియా సహోదరి సహోదరుడా, నీకు ఘనతనిచ్చేది దీనత్వము, నిన్ను నిలబెట్టేది దీనత్వము, నిన్ను ఉన్నత శిఖరాల్లో నిలబెట్టేది. అపోస్తుడైన పేతురు గారు అనే మాట, ఆయన బలిష్టమైన రెక్కల క్రింద దీన మనసు కలిగి ఉండండి, అప్పుడు మీరు హెచ్చించబడతారు. మీ జీవితంలో ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలన్నా, హెచ్చించబడాలి అన్నా మీరు దీనత్వం కలిగి ఉండాలి. దీనత్వం కలిగి ఉండడమే నీతి. ఒక పొలంలో ఫలాలు పండినట్లుగా దేవుని సంఘములో, సహవాసములో మనందరం కూడా నీతి ఫలాలు ఫలించాలి. యోహాను గారు యేసుక్రీస్తు ప్రభు వారిని హెచ్చిస్తూ తాను దీనుడై మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు యోహాను గారిని హెచ్చిస్తూ తాను దీనుడై మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, దీనత్వంతో మనము కూడా ఒకరిని ఒకరు హెచ్చించుకోవాలి. నీ కుటుంబంలో, నీ ఉద్యోగ ప్లేసులో ఒకవేళ నీవు ఉన్నత అధికారి అయ్యి ఉండవచ్చు, అయినప్పటికీ నీ సహవాసములో, నీ సంఘములో ఒక విశ్వాసిగా నీవు సాటి సహోదరుణ్ణి హెచ్చిస్తూ దీన మనసు కలిగి బ్రతకాలి. అది దేవుడు చూస్తాడు. ఎవడు దీనుడై నా మాట విని వణుకుచుండనో వానిని నేను లక్ష్య పెడతాను అన్నాడు ప్రభు. దీనత్వం కలిగి ఉంటే నువ్వు నీతిమంతుడుగా ఎంచబడతావు. నువ్వు నీతి క్షేత్రముగా వృద్ధి చెందాలంటే ప్రియా సహోదరి సహోదరుడా, దీన మనసు కలిగి ఉండాలి. నీవు మాత్రమే దీన మనసు కలిగి ఉండడం కాదు. నీ దీన మనసును చూసినప్పుడు నీ పిల్లలు, నీ కుటుంబము నేర్చుకొని దీనులై బ్రతికితే మొదట నీవు కొంచెమైనా తుదకు నువ్వు మహా అభివృద్ధి నొందుతావు. నీ నివాస స్థలము కూడా ఎలా ఉంటది? వర్ధిల్లుతుంది. నాలుగవది, చివరిది, ప్రేమ కలిగి ఉండడమే నీతి. హోషేయ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనంలో రాయబడిన మాట, నీతి ఫలించునట్లు మీరు విత్తనములు వేయుడి, ప్రేమయను కోతను మీరు కోయుడి అని రాయబడి ఉంటది. నిన్ను ప్రేమించేవాడినే నువ్వు ప్రేమిస్తే అది లోక ప్రేమ. ఉపకారికి నువ్వు ఉపకారం చేస్తే అది కూడా లోక ప్రేమే. కానీ నిన్ను ద్వేషించేవాడిని నువ్వు ప్రేమిస్తే, అపకారికి ఉపకారం చేస్తే అది దేవుని ప్రేమ. ఆయనకున్న పేరు నీతిమంతుడు, నీతి సూర్యుడు. ఆయనలాగా ఈ లోకంలో బ్రతికే మనందరం కూడా నీతిమంతులుగా ఉండాలి అంటే యేసయ్య చెప్తున్న మాట, నీ శత్రుని ప్రేమించండి, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి.
ఆయన పాపిని ప్రేమించాడు, రోగిని ప్రేమించాడు, దరిద్రులను ప్రేమించాడు. ఆ మాటకొస్తే బైబిల్లో రాయబడిన మాట, ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన పాపిని ప్రేమించాడు, మనుషుల్లో ఉన్న పాపాన్ని ద్వేషించాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీతి ఫలించునట్లు మీరు విత్తనాలు విత్తితే ప్రేమ అనే కోతను కోస్తారు. మీరు పండుకున్నా, కూర్చున్నా, లేచినా, తిరిగినా, ఉద్యోగం చేస్తున్నా, ఇంట్లో ఉన్నా, మీరు ఏ విత్తనాలు విత్తుతారో అదే పంట మీ చేతికి వస్తుంది. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, వీటన్నిటిలో ప్రేమే గొప్పది. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రేమ కలిగి ఉండడమే నీతి. సౌలట దావీదుని చంపడానికి సుమారుగా ఇరవై ఒక్కసారి కంటే ఎక్కువ సార్లు ప్రయత్నాలు చేశాడు, తరిమాడు. అయినప్పటికీ వెరసి దేవుడు దావీదుకి సౌలును రెండుసార్లు అప్పచెప్పిన దావీదు మాత్రం సౌలును చంపలేదు. ఇది నీతి అంటే. శత్రువు దొరికినా వాణ్ణి క్షమించడమే నీతి. ప్రియా సహోదరి సహోదరుడా, దావీదును గురించి సౌలు ఇస్తున్న సాక్ష్యము, ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడిపరిచితివి గనుక నీవు నాకంటే నీతి పరుడవయ్యావు అని అంటాడు. ఇదిగో, నా అపకార బుద్ధికి నువ్వు ఉపకారం చేశావు, నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇశ్రాయేలు పైన రాజు అవుతావు. నువ్వు క్షమిస్తే శత్రువు సైతం నీ కాళ్ల మీద పడి క్షమాపణ కోరుకుంటాడు. మొదట ఎవరు క్షమిస్తారో వారే నీతిమంతులు. నీవు ఉపకారం చేసినా అపకారం చేసే వ్యక్తులు ఎదురు పడతారు. వారి అపకారానికి నువ్వు ఉపకారం చేస్తే అది నీకు నీతిగా ఎంచబడుతుంది. మేలుతో కీడును జయించమన్నాడు యేసయ్య. నీవు మేలు చేస్తూ ఉంటే కీడులన్నిటి మీద దేవుడు నీకు జయాన్ని ఇస్తాడు. నీ శత్రువుల పైన కూడా నీకు జయాన్ని ఇస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే నీ జీవితంలో ప్రేమను వదిలిపెట్టొద్దు. ప్రేమ, క్షమాపణ. ఈ భూమి మీద క్షమాగుణాన్ని తారాస్థాయికి తీసుకెళ్లిన వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే ప్రియా సహోదరి సహోదరుడా, ఈ ప్రేమను నువ్వు ప్రకటించే నీతిమంతుడుగా బ్రతకాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. ప్రేమ కలిగి నీవు బ్రతకటం మాత్రమే కాదు, నీవు నీ కుటుంబము కూడా నీ శత్రువును సైతం నువ్వు ప్రేమించగలిగితే, నిన్ను హింసిస్తూ దూషిస్తున్న వారి కొరకు నువ్వు ప్రార్థించగలిగితే అది నీకు నీతిగా ఎంచబడుతుంది. ఇలా నీతిగా బ్రతికేవారు వారి జీవితంలో ఎన్నడూ కూడా భిక్షాటన చేయడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీవు నీ కుటుంబము నిత్యము వర్ధిల్లాలి అంటే ఈ నాలుగు విషయాలు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఒకటి, దేవుని యందు విశ్వాసము కలిగి ఉండడమే నీతి, నైతికత కలిగి ఉండడమే నీతి. మూడు, దీనత్వం కలిగి ఉండడమే నీతి. నాలుగు, ప్రేమ కలిగి ఉండడమే నీతి. ఈ నాలుగు విషయాల్లో నీవు నీతిగా బ్రతికితే నా ప్రభు నీవు మొదట కొంచెమైనను తుదకు నీవును నీ కుటుంబమును మహా అభివృద్ధి నొందేలాగా చేస్తాడు. నీ ఇంటిని, నీ గృహమును, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును ఆయన వర్ధిల్లింప చేస్తాడు.
రండి, కలిసి నాతో ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రభువా, మా దేవా, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. నాయన, మా బిడ్డలు చేస్తున్న ప్రతి పనిలో నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచి నీవిచ్చు మేలులు పొందుకునే కృపని మా బిడ్డలందరికీ దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ నాయన ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయమని, ఉదయం లేచినది మొదలుకొని అయా రాత్రి పండుకునే వరకు కూడా నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచి మేలులు పొందుకునే కృపను దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.